హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన భూమిపైన నడిచిన అత్యంత పొడవైన వ్యక్తి యొక్క పొడవు
Two point seven two meters అంటే ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు.
తర్వాత ఇతను వరల్డ్ రికార్డ్ సాధించాడు. కానీ ఇప్పుడు మీరు అతని కంటే రెండు రెట్లు ఎత్తుగా పెరిగితే మీ జీవితం ఎలా ఉంటుందో ఊహించగలరా? ఇప్పుడు మీరు ఐదు మీటర్లు అంటే పదహారు అడుగుల నాలుగు అంగనాల వరకు పెరుగుతూ ఉంటే మీరు టెలిఫోన్ స్తంభం కంటే సగం ఎత్తులో ఉంటారు. అలాగే మీ ఇంట్లో రిఫ్రిజిరేటర్ కంటే మూడు రెట్లు ఎత్తుగా పెరుగుతారు. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటంటే, చిన్న వ్యక్తుల కోసం నిర్మించిన ఈ ప్రపంచంలో మీరు ఎలా జీవిస్తారు? అలాగే మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారో తెలుసుకుందాం. మనలో చాలామంది వ్యక్తులు నిజంగా పొడవుగా ఉండటానికి ఇష్టపడతారు. పొట్టిగా ఉన్నవారు ఎత్తుగా ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకొని సంతోషపడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి ఈ ప్రయోజనాలన్నీ ఒక నిర్దిష్ట హైట్కు మాత్రమే ఉపయోగపడతాయి. ఐదు మీటర్ల ఎత్తులో నిలబడి కేవలం మీరు నడిచినా సరే మీరు వరల్డ్ రికార్డ్ని సాధిస్తారు. ప్రజలందరికీ మీరు భిన్నంగా కనిపిస్తారు. అలాగే ప్రజలందరూ మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. కానీ మానవ శరీరం అంత పెద్దగా నిర్మించబడలేదు. మీ పరిమాణం పెద్దగా ఉంటే అది మీ కార్యకలాపాలకు నష్టతరం చేయడమే కాకుండా మీ నరాల ప్రక్రియను నెమ్మదిస్తుంది. కాబట్టి మీరు ఎంతకాలం ఇలా ఇబ్బంది పడుతూ జీవించగలరు? మీరు ఐదు మీటర్ల వరకు పెరగడానికి చాలా మటుకు కారణం మీరు విపరీతమైన జిజాంటిజం. ఇది కేవలం కొన్ని లక్షల మంది జనాభాలో ఒకరికి మాత్రమే సంభవిస్తుంది. దీనికి కొన్ని కారణాలున్నాయి. అత్యంత సాధారణమైన పిట్యూటరీ జిజాంటిజం. ఇది పిట్యూటరీ గ్రంథి కణాల నుంచి గ్రోత్ హార్మోన్ని అతిగా విడుదల చేయడం వలన సంభవిస్తుంది. ఇల్లినాయిస్లో జన్మించిన రాబర్ట్ వార్డ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మానవుడిగా రికార్డు సాధించాడు. ఇతని యొక్క height two point seven two meters అంటే ఎనిమిది అడుగుల పదకొండు అంగనాలు. ఇతను కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే మరణించాడు. ఎందుకంటే ఇతని కేవలం తన కాలికి ఒక చిన్న దెబ్బ తగిలి దాని నుంచి వచ్చిన సమస్య ద్వారా అయితే ఇతను మరణించాడు. ఇది చాలా పొడవాటి వ్యక్తులకి జీవితం ఎంత కష్టంగా ఉంటుందో చెప్పడానికి రాబర్టు కేసు ఒక ఉదాహరణ మాత్రమే. ఈ అద్భుతమైన ఎత్తులో నివసించడం ఒక గొప్ప విషయం అయితే దానితో పాటు అన్ని రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడం ఒక బాధాకర విషయం. కాబట్టి దీనివల్ల కొంచెం మంచి అలాగే చాలా చెడు జరుగుతుంది. మంచి అంటే మీరు భారీ పరిమాణంలో ఉండడం వల్ల మీరు మీకు నచ్చిన ఎక్కువ ఆహారం అయితే తినవచ్చు. మీ ఎత్తు పెద్ద స్థాయికి చేరుకున్నప్పుడు మీ జీవక్రియ రేటు పెరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ ఆహారం తినాల్సి ఉంటుంది. సగటు ఒక మనిషి రోజుకి రెండు వేల ఐదు వందల క్యాలరీల ఫుడ్ని తీసుకుంటే మీరు పన్నెండు వేల ఐదు వందల క్యాలరీని ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఫుడ్ కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. మీరు ఎక్కువ పొడవు ఉండటం వలన గుండె జబ్బులు మరియు మధుమేహం వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది. ఇప్పుడు నష్టాలు తెలుసుకుంటే మీ శరీర పరిమాణం పెరగడం మరియు మీ బరువు పెరగడం ద్వారా మీ కొత్త బరువును మోయడానికి మీ ఎముకలు కష్టతరంగా భావిస్తాయి. కాబట్టి మీరిప్పుడు నడవడానికి వేరొకరి సహాయం అవసరం. అంత బరువు ఉంటారు కాబట్టి మీరు ఎక్కడ నడుస్తున్నారో గమనించుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేల వంటి ప్రదేశాల్లో మీ బరువుకు కూలిపోయే అవకాశం ఉంది. మీ నరాల సంకేతాలు చాలా తక్కువ వేగంతో మెదడుకు పంపబడతాయి. ఫలితంగా మరింత ఆలస్యంగా ప్రతిచర్యలు మరియు సంభాషణలను సమాచారాన్ని ప్రాసెస్ చేయడంలో ఇబ్బంది పడతారు. అలాగే మీరు ఇంత హైట్ ఉండడం వలన ప్రపంచంలో మీకు ఎక్కడా వసతి కల్పించడానికి ఏర్పాట్లు చేయలేదు. మీ వసతిని మీరే ఏర్పాటు చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనిషి ఇంత ఎత్తు పెరగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాడో తెలుసుకున్నాం కదా. మనం ఎంత హైట్ ఉన్నామో అదే మనకి చాలు. పొట్టిగా ఉన్నవారు ఎదుటి ఎత్తుగా ఉన్నవారిని చూసి అసూయ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎత్తుగా ఉండడం వల్లనే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. గైస్, ఈ వీడియో వింతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.